భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి.
వందే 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 మాతరం మాతరం
మాతరం, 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 వందే మాతరం,
మాతరం మాతరం.
వందే మాతరం. భారత్ భారత్.
ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, ఢిల్లీ CM రేఖా గుప్తా మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సో నిందితుడు ఎవరైతే ఉన్నారో, ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో, కుక్కలను ఢిల్లీ వీధుల్లో కుక్కలు అనేటువంటి ఉండకూడదు అనేటువంటి జడ్జిమెంట్ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో, దానివల్ల ఆ మానసికంగా హర్ట్ అయ్యాడనేటువంటి ఒక ప్రచారం చేస్తున్నారు. సో ఫిర్యాదులు స్వీకర్ జన్ ప్రతి బుధవారం నాడు తన అధికారిక నివాసంలోనే జన్ సున్ వాయ్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యల్ని, ఫిర్యాదుల్ని స్వీకరిస్తున్నటువంటి సందర్భం లోపల నిందితుడిని రెండు రకాలుగా వివిధ పేర్లతో చెప్తున్నారు ఛానళ్ళన్నీ కూడా. ఆ నిందితుడు ఆ సీఎం మీద చెంప ఫిర్యాదులు ఇస్తూనే మాట్లాడుతూనే ఆమె చెంప మీద కొట్టడమే కాకుండా చెడుగా దుర్భాషలాడుతూ ఆమె వెంట్రుకలు పట్టుకుని జుట్టు పట్టుకుని కూడా లాగడం అనేటువంటిది కూడా జరిగిందని చెప్పి మనకు తెలుస్తుంది. ఇలాంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల సరైనటువంటి కాదు. ఇవి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, ఇలాంటి ఒక మహిళ మీద దాడి జరగడం అనేటువంటిది అది తీవ్రంగా ఖండించవలసినటువంటి చర్య. మనము భారతీయ సమాజం లోపల ఒక స్త్రీని దేవతగా పూజిస్తాం. అలాంటి స్త్రీల మీద, మహిళల మీద దాడి జరగడం అనేటువంటిది ఏదైతే ఉందో అది మహిళల యొక్క ఉన్నతికి అది అవరోధంగా పరిణమిస్తుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించవలసిందిగా భారత్ సురక్ష సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ రేఖా గుప్తపై ప్రజా దర్బార్ నిర్వహించిన సమయంలో ఒక అగంతకుడు అనుకోకుండా వెంటనే లేచి రేఖా గుప్తా ముఖం చెంపపై కొట్టడం, ఆమె యొక్క వెంట్రుకలను గుంజి కింద పడేయడం, ఇలాంటి దుస్సహ సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. మరి ఆయన అట్లా ఎందుకు చేసిండు అన్నదానికి బయట చెప్పే వాళ్ళు ఏంటంటే, సుప్రీంకోర్టు కుక్కల గురించి తీర్పిచ్చిందంటే మరి కుక్కల వల్ల కూడా హాని జరుగుతుంది, చిన్నపిల్లలు కూడా శబ్దాలకు భయానికి నిద్ర కూడా పోతలేరు. మరి ఒక ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు ఈయన మనసులో పెట్టుకొని మరి ఆ ముఖ్యమంత్రి మీద దాడి చేయడం ఎంతవరకు సబబు? కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళొకసారి జరగకుండా వారిని ఎక్కడున్నా నేరస్తుల్ని దొరకబట్టి కఠినంగా శిక్షిస్తే ఇంకోరు ముందుకు రారు. మంచి జరిగినప్పుడు ఎవరైనా మంచిని సపోర్ట్ చేయాలా, ఇష్టం లేకపోతే సైలెంట్గా కూర్చోవాలా. కానీ ఇదే అదును దొరికిందని ఏదో ఒకటి ఏదో ఒకటి అతని మీద నిందారోపణ చేయడమే వాళ్ళు పనిగా పెట్టుకున్నారు. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నిటి మీద భారత సురక్ష సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం.